ప్రజా సమస్యల పరిష్కారం కోసం కేసులకు భయపడకుండా ఉద్యమాలు చేయగలిగానంటే, పోలీస్ లాఠీల దెబ్బలను భరించానంటే, జైలుకు పోయానంటే సరస్వతి శిశు మందిరే కారణమన్నారు కేంద్ర మంత్రి bandi sanjay. శిశు మందిరంలో చదువుకోవడం వల్లే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని గర్వంగా చెప్తానన్నారు. మదర్సాలకు, మిషనరీ సంస్థలు నడిపే స్కూళ్లకు పెద్ద ఎత్తున నిధులు, జీతాలిస్తున్న పాలకులు సంస్థలు మతం ముద్ర వేసి సరస్వతి శిశు మందిర్కు నిధులివ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశభక్తి, మన సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తున్న ఏకైక విద్యా సంస్థ శిశు మందిర్ మాత్రమేనని, ఇలాంటి పాఠశాలలను ప్రోత్సహించవలసిన అవసరం సమాజంలో మనందరిపైన ఉందన్నారు. హుస్నాబాద్లో సరస్వతి శిశు మందిర్ పాఠశాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన bandi sanjay కుమార్కు పాఠశాల విద్యార్థులు బ్యాండ్ మేళాలతో ఘన స్వాగతం పలికారు. విద్యాపీఠం దక్షిణ క్షేత్ర ప్రాంత కార్యదర్శి లింగం సుధాకర్ రెడ్డితో కలిసి సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల నూతన భవన సముదాయాన్ని ప్రారంభించారు. పాఠశాలలోని అన్ని గదులను కలియ తిరిగి పరిశీలించారు. మదర్సా, మిషనరీ స్కూల్స్ భవనాలు నిర్మించాలంటే రోజుల్లోనే పూర్తి చేస్తారు. వీటికి పెద్ద ఎత్తున నిధులిస్తున్నారు, పెద్ద ఎత్తున జీతాలిచ్చేందుకు ముందుకొస్తున్నారు. కానీ మన దేశ సంస్కృతి, దేశభక్తి పెంపొందిస్తున్న శిశు మందిర్ భవనాల నిర్మాణాలు పూర్తి కావాలంటే సంవత్సరాలు పడుతుందని, శిశు మందిర్లకు మతం ముద్ర వేసి నిధులివ్వరన్నారు. ఇతర పాఠశాలల్లో భరతనాట్యం బంద్ అయింది, కూచిపూడి అడ్రస్ కోల్పోయింది, బ్రేకు షేకు డ్యాన్సులకే పరిమితమవుతున్నారు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తూ దేశభక్తిని పెంపొందిస్తున్న శిశు మందిర్లను పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సరస్వతి శిశుమందిర్ విద్యా సంస్థలు నేర్చుకున్నటువంటి ఆ దేశం, ధర్మం, సమాజం, సంస్కారం అనేటువంటి ఒక ఆలోచనతోని ముందుకు వస్తాయి కాబట్టి ఈరోజు ఎంపీనైనా. ఇవాళ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు ప్రారంభించినప్పుడు కూడా శిశు మందిరాలు కల్చర్కు విరుద్ధంగా పోతలేవు. ఇప్పుడు కూడా ఆ శిశు మందిర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కూడా ఈ దేశము, ఈ ధర్మం, ఈ దేశం యొక్క సంస్కృతి, సనాతన ధర్మాన్ని గురించి కాపాడడానికి, రాబోయే తరాలకు అందించడానికే శిశు మందిరాలు పనిచేస్తున్నాయి. వేరే ఏ పాఠ్యాంశాలు పాఠశాలలో ఛత్రపతి శివాజీ మహారాజు కూడా చెప్పరు. శిశు మందిరాలు లేకుంటే ఈ దేశంలో విద్యా సంస్థలు, విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితి. ఇవాళ ప్రభుత్వ ఉప ఉప శిశు మందిరాలు ఉన్నత స్థాయికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మన సనాతన ధర్మాన్ని కానీ, మన సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాన్ని, మన ఆచార వ్యవహారాలను రాబోయే తరాలకు వాస్తవ విషయాలు అందించాలంటే మనం శిశు మందిరాలు ప్రోత్సహించాల్సిందిగా. కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా, ఈ భూమి బిడ్డలం హిందువులమందరం.